Hi everyone, Sainik e counselling round two కు సంబంధించిన రిజల్ట్ అయితే ఈ రోజు వచ్చింది. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ రౌండ్ టూ కు సంబంధించిన రిజల్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి దాని గురించి మాట్లాడుకుందాం. సో మీరు మీ పిల్లలకు సంబంధించి రౌండ్ వన్ రిజల్ట్ అనేది ఏ విధంగా అయితే చెక్ చేసుకున్నారో రౌండ్ టూ రిజల్ట్ కూడా మనం అదే విధంగా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఏదో ఒక వెబ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేయాలి. నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. సో తర్వాత మనకు కావాల్సిన గూగుల్ సెర్చ్ ఏరియా. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో దీన్ని మనం గూగుల్ సెర్చ్ ఏరియా అంటాం. సో ఈ సెర్చ్ ఏరియాలో మనం ఏం టైప్ చేయాలంటే సింపుల్ గా aissac అని టైప్ చేయాలి. సారీ, నెక్స్ట్ ఇక్కడ చూడండి మనకి కొన్ని లింక్స్ కనబడుతున్నాయి కదా. అయితే ఫస్ట్ లింక్ యొక్క నేమ్ చూడండి, National Centre of Geo Informatics. Yes, ఈ నేమ్ తో కనిపించిన ఏ లింక్ అయినా మనం ఓపెన్ చేయొచ్చు. సో కింద సెకండ్ లింక్ నేమ్ కూడా అదే ఉంది చూడండి. అలాగే థర్డ్ లింక్ మీకు ఏం చెప్తున్నాను, ఈ లింక్ తో సారీ ఈ నేమ్ తో కనిపించిన ఏ లింక్ అయినా మనం ఓపెన్ చేయొచ్చు. సో నేను ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తాను. సో ఆ తర్వాత ఏం చేయాలంటే రైట్ సైడ్ కి వచ్చేస్తే టాప్ రైట్ సైడ్ కి వచ్చేస్తే కార్నర్ లో మీకు సైన్ ఇన్ అని చెప్పి కనిపిస్తుంది, సైన్ ఇన్ అని కనబడుతుంది కదా. సో దాని మీద క్లిక్ చేయండి. సో ఈ విధంగా మీకు సైన్ ఇన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి యూజర్ నేమ్ ఎంటర్ చేయమంటుంది. సో యూజర్ నేమ్ అన్న అప్లికేషన్ నెంబర్ అని రెండు ఒకటి. సో మీ పిల్లలకి sainik school అప్లై చేసినప్పుడు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది జనరేట్ అయ్యి ఉంటుంది. సో అప్లికేషన్ నెంబర్ మీ మొబైల్లో ఉంటుంది. అలాగే మీరు ఒకవేళ ప్రింట్అవుట్ తీసుకుంటే ప్రింట్అవుట్ ఫామ్ మీద ఉంటుంది. సో ఇక్కడ యూజర్ నేమ్ అంటే ఏమైనా ఎంటర్ చేయాలి, అప్లికేషన్ నెంబర్. క్లియర్ గా రాస్తారు చూడండి, కనబడుతుందా? For candidates the user name is aissee application number. Yes, ఇక్కడ ఏమైనా ఓపెన్ చేయాలి, ఇక్కడ ఏమైనా ఎంటర్ చేయాలండి, అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. Next password. So Sainik e counselling మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అందరూ కూడా పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నారు. సో ఇక్కడ మీరు ఆ రోజు ఏ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకున్నారో ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో ఆ తర్వాత చూడండి ఇక్కడ ఏమైనా అడుగుతుంది, క్యాప్చా అని అడుగుతుంది. సో ఈ బాక్స్ లో మీకు ఏవైతే లెటర్స్ అలాగే నెంబర్స్ మీకు ఏ విధంగా కనబడుతుందో ఎగ్జాక్ట్ గా అదే విధంగా టైప్ చేయాలి. అంటే ఇక్కడ క్యాపిటల్ ఎన్ ఉంది కదా, సో క్యాపిటల్ ఎన్ ఎంటర్ చేయాలి. ఇక్కడ స్మాల్ డబ్ల్యూ ఉంది కదా, స్మాల్ డబ్ల్యూ. సో అందరికి ఇదే వస్తుందని కాదు, సో ఒక్కొక్క స్టూడెంట్ కి ఒక్కలాగా వస్తుంది. So user name, password, captcha మూడు ఎంటర్ చేసిన తర్వాత కింద చూడండి సైన్ ఇన్ అని కనబడుతుంది కదా, సో సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. సో సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ పిల్లలకు సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ నేను మళ్ళీ చెప్తున్నాను, సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ పిల్లలకు సంబంధించి పేజ్ ఓపెన్ అవుతుంది. సో లెఫ్ట్ సైడ్ కి వచ్చేది, లెఫ్ట్ సైడ్ కిందకు వచ్చేస్తే మీకు క్యాండిడేట్ రిజల్ట్ ఈ ప్లేస్ లో కనబడుతుంది మీకు క్యాండిడేట్ రిజల్ట్ అని చెప్పి. సో ఆ క్యాండిడేట్ రిజల్ట్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత ఒకవేళ మీ పిల్లలకి రౌండ్ టూ లో ఏ స్కూల్లో కూడా సీట్ రాకపోతే సో పైన మీకు రెడ్ కలర్ లో ఈ రౌండ్ లో మీ పిల్లలకి ఏ స్కూల్ కూడా అలర్ట్ అవ్వలేదని చెప్పి ఇంగ్లీష్ లో వస్తుంది. అలా కాకుండా మీ పిల్లలకు ఒకవేళ ఏదైనా sainik school లో సీట్ వస్తే కింద ఇదిగోండి ఈ కింద మీకు ఏ స్కూల్లో అయితే సీట్ వచ్చిందో ఆ స్కూల్ యొక్క నేమ్ వస్తుంది. అర్థమైందండి? అలాగే ఏ పిల్లలకైతే ఏ స్టూడెంట్స్ కి అయితే రౌండ్ టూ లో సీట్ వచ్చిందో, ఏదైనా sainik school లో సీట్ వస్తే ఆ స్కూల్ కింద మీకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఏంటివి? యాక్సెప్ట్ ఒకటి, రెండోది ఏంటి రీకన్సిడర్ అంటే, మూడోది ఏంటి హోల్డ్ అండ్ కంటిన్యూ. నేను మళ్ళీ చెప్తున్నాను, రౌండ్ టూ లో ఏ స్టూడెంట్ కి అయితే పలానా స్కూల్లో sainik school లో సీట్ వచ్చిందని చెప్పి పేరు ఉంటుందో, సో ఆ స్కూల్ కింద ఏంటి ఆ స్కూల్ కింద ఏంటంటే మనకి కొన్ని ఆప్షన్స్ కనబడుతుంది. యాక్సెప్ట్, తర్వాత ఏమో రీకన్సిడర్, తర్వాత ఏమో హోల్డ్ అండ్ కంటిన్యూ. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. అసలు త్రీ ఆప్షన్స్ యొక్క మీనింగ్ ఏంటి అని చెప్పిన ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను, జాగ్రత్త చూడండి. సో యాక్సెప్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏ రౌండ్ టూ లో మీ పిల్లలకి ఏ sainik school అయితే వచ్చిందో, ఒకవేళ ఆ sainik school మీకు నచ్చి ఆ sainik school లో జాయిన్ చేయించాలని మీరు అనుకుంటే యాక్సెప్ట్ మీద కంటిన్యూ, యాక్సెప్ట్ మీద క్లిక్ చేయాలి. వన్స్ మీరు యాక్సెప్ట్ మీద క్లిక్ చేస్తే సో తర్వాత మెడికల్ టెస్ట్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత ఫీజు పే చేయడం, ఇవన్నీ కూడా మీకు పిలుస్తారు. అంటే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం జరుగుద్ది. ఎప్పుడు మీకు రౌండ్ టూ లో వచ్చిన స్కూల్ నచ్చితేనే యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి, నచ్చితేనే. లేదు సార్ మాకు వచ్చిన స్కూల్ నచ్చలేదు, మాకు నెక్స్ట్ రౌండ్ మేము పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం అనుకుంటే మాత్రం సారీ నెక్స్ట్ రీకన్సిడర్ ఆప్షన్ అది క్లిక్ చేయాలి. ఈ రీకన్సిడర్ ఆప్షన్ ఎవరు క్లిక్ చేయాలి? రౌండ్ టూ లో ఏదైనా sainik school వచ్చి సార్ మాకు ఈ sainik school నచ్చలేదు, మాకు రౌండ్ నెక్స్ట్ రౌండ్ రౌండ్ త్రీలో మాకు ఏదైనా మంచి sainik school మా పిల్లలకు వస్తుంది అనుకుంటే మాత్రమే మీరు ఏం చేయాలండి, రీకన్సిడర్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు రౌండ్ త్రీలో పలానా sainik school లో సీట్ రావాలన్నా రౌండ్ ఫోర్ లో రావాలన్నా మీ పిల్లలకి మంచి మార్క్స్ వచ్చి ఉండాలి. అర్థమైందా? రౌండ్ వన్ కి రౌండ్ టూ కి కట్ ఆఫ్ ఎంత తగ్గింది తెలుసా? ఒకే ఒక మార్క్ తగ్గింది. నేను మళ్ళీ చెప్తున్నాను, రౌండ్ వన్ కి రౌండ్ టూ కి ఒకే ఒక మార్క్ అని తగ్గింది. అంటే రౌండ్ వన్ లో <clears throat> for example O B C cut off two seventy one ఉందనుకోండి, ఇప్పుడు టూ సెవెంటీ మాత్రమే అయింది. అంటే ఈచ్ కేటగిరీలో మాక్సిమం ఒక మార్క్ మాత్రం తగ్గింది. సో ఎక్కువ మార్కులు వస్తే నెక్స్ట్ రౌండ్ లో సీట్ వస్తుంది. అర్థమైందా? సో ఫస్ట్ ఆప్షన్ ఏం చెప్పి మీకు యాక్సెప్ట్. సో యాక్సెప్ట్ అంటే ఏంటి? రౌండ్ టూ లో వచ్చిన స్కూల్ నచ్చితే యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి, అదర్వైజ్ వదిలేయాలి. సార్ మేము రౌండ్ టూ లో పార్టిసిపేట్ చేస్తే మంచి స్కూల్ వస్తుంది అనుకుంటే మాత్రం మీరు ఏం చేయాలి, రీకన్సిడర్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో ఈ రీకన్సిడర్ ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే ఈ రౌండ్ టూ లో వచ్చిన స్కూల్ మనం వదిలేస్తున్నట్టు, నెక్స్ట్ రౌండ్ లో మేము పార్టిసిపేట్ చేస్తున్నట్టు. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది, హోల్డ్ అండ్ కంటిన్యూ. చాలా మంది పేరెంట్స్ ఈ హోల్డ్ అండ్ కంటిన్యూ మీద కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏమీ లేదని హోల్డ్ అండ్ కంటిన్యూ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు రౌండ్ టూ, నాకు నా గురించి మాట్లాడుతున్నా, నాకు రౌండ్ టూ లో కలికిరి వచ్చింది. సో నేనేమనుకుంటున్నాను, నాకు ఎక్కువ మార్కులు వచ్చినాయి, కలికిరి వచ్చింది. సో కలికిరి కూడా నాకు నచ్చింది. నేను ఓపెన్ చెప్తున్నాను, ఈ రౌండ్ టూ లో నాకు వచ్చిన కలికిరి sainik school కూడా నాకు నచ్చింది. కానీ నా థాట్ ఏంటంటే ఒకవేళ నెక్స్ట్ రౌండ్ నేను పార్టిసిపేట్ చేస్తే నాకు నచ్చిన కోరుకొండ వస్తుంది అని చెప్పి చిన్న డౌట్ ఉంది. సో అందు గురించి నేను ఏం చేయాలి, ఇప్పుడు వచ్చిన sainik school నాకు వదులుకోవడానికి ఇష్టం లేదు, కానీ నెక్స్ట్ రౌండ్ లో ఒకవేళ వస్తుందని చెప్పి అనుకుంటున్నాను. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ హోల్డ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే నెక్స్ట్ రౌండ్ లో మనం పార్టిసిపేట్ చేస్తాం. ఒకవేళ మనం అనుకున్నట్టుగా నెక్స్ట్ రౌండ్ లో మనం కోరుకొండ వచ్చింది అనుకోండి, నేను అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ కోరుకొండ రాకుండా ఇంక ఏదైనా sainik school వచ్చింది అనుకోండి, మళ్ళీ రౌండ్ టూ లో ఏదైతే కలికిరి sainik school వచ్చిందో ఆ sainik school నేను కంటిన్యూ అయిపోవచ్చు. మీకు అర్థమవుతుందా?
సో రౌండ్ టూ లో మీకు నచ్చిన స్కూల్ వచ్చింది, కానీ రౌండ్ త్రీ లో కూడా ఏదైనా మంచి sainik school వస్తుందని చెప్పి మీకు ఒక ఆలోచన వచ్చింది. సో ఈ స్కూల్ వదులుకోవడానికి ఇష్టం లేదు. సో అప్పుడు మనం ఏం చేయొచ్చు, just hold and continue click చేయడం వల్ల నెక్స్ట్ రౌండ్ మనం పార్టిసిపేట్ చేసి ఒకవేళ నెక్స్ట్ రౌండ్ మనం అనుకున్న sainik school వస్తే మనం వెళ్ళిపోవచ్చు. ఒకవేళ రాకపోయినా రౌండ్ టూ లో వచ్చిన స్కూల్ మనం అదే హోల్డ్ చేస్తాం, వదిలేయట్లేదు ఆ స్కూల్ ని, హోల్డ్ చేస్తాం. సో రౌండ్ త్రీ లో మనకి ఏ స్కూల్ నచ్చకపోతే మళ్ళీ స్కూల్లో మనం కంటిన్యూ అయిపోవచ్చు. సో అదే నేను సో ఈ విధంగా మీ పిల్లలకు సంబంధించిన రౌండ్ టూ రిజల్ట్ చెక్ చేసుకోండి. ఈ వీడియో అనేది అందరికి అర్థం చెప్పనుకున్నా వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.